Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
Srinivasamurthy. తర్వాత మా సాయి మదర్ ఉంటూ ఎప్పుడు సాయిని తిడుతూ ఉంటారు, నువ్వు రాజశేఖర్ వాయిస్ ఇవ్వాలి, how can you say no అని తిడుతూ ఉంటారు.
హ్మ్.
నన్ను చూసినప్పుడు కూడా చెప్తూ ఉంటారు, వాడి బుద్ధి లేదమ్మా, నేను చెప్తూ ఉంటాను వాయిస్ ఇవ్వమని అని ఆవిడ అంటూ ఉంటారు నా దగ్గర.
<chuckles>
తర్వాత ఆవిడ చనిపోయిన తర్వాత, చనిపోయినప్పుడు ఆవిడ డైరీలో కూడా రాసి పెట్టినారంట, సాయి నువ్వు ఎప్పటికైనా నువ్వు రాజశేఖర్ వాయిస్ ఇవ్వాలి అని.
ఆ!
సాయి అది నాకు చెప్తూ ఉంటాడు. చెప్తున్న తర్వాత మళ్ళీ మేము సరే అయితే సాయి మళ్ళీ నాకు వాయిస్ ఇవ్వు అని నేనే ఎవడైతే నాకేంటి కదా, ఎవడైతే నాకేంటి సినిమాలో మళ్ళీ చెప్పించాను, మా ఓన్ ఫిలిం అది, మళ్ళీ చెప్పించాను.
ఓహ్! అప్పుడు హ్మ్.
చెప్పించిన తర్వాత
ఓకే.
మళ్ళీ సాయే చెప్తున్నారు, ఎవడైతే నాకేంటి నుంచి
అప్పటి నుంచి చెప్తున్నారా? Okay. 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 నాకు బాగా గుర్తు. అన్న సక్సెస్ మీట్ అనుకుంటా. సక్సెస్ మీట్‌లో నాకు బాగా గుర్తు ఆ వీడియో. చిరంజీవి గారు వచ్చారు ఆ ఫంక్షన్‌కి I think.
Yes
వచ్చారు. ఆయన చెప్పారు మీతో, ఈ చాలా అద్భుతంగా చేశారు రాజశేఖర్ గారు. ఈ పెర్ఫార్మన్స్ నేను కూడా చేయలేను అన్నది నాకు బాగా గుర్తుందది.
అన్నారు. నేను హిందీలో చేయాలనుకున్నాను, రామానాయుడు గారు అడిగారు హిందీలో చెయ్యమని.
హ్మ్. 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 హ్మ్.
రామానాయుడు గారు కాదు ఎవరో అడిగితే అన్నాక ఎలా అన్నారు, శివయ్యాక దేనికి జీవిత నువ్వు ఎక్కడో ఉన్నావు సరే,
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇంపార్టెంట్.
హ్మ్. అదే ఇంకా వేరే ఏ సినిమాకన్నారు అలా అంటున్నారు.
శివయ్య
శివయ్య కూడా
అన్నాకే ఆయన అన్నారు.
హ్మ్.
శివయ్యకే, శివయ్య సునీల్ శెట్టి గారు హిందీలో చేసింది.
చేసింది, బట్ దాన్ని కూడా మెచ్చుకున్నారు. లేదు సారీ, అన్న సినిమాలో
అన్ననే.
హ్మ్. హ్మ్.
నేను చేసి ఉంటే ఆ ఇంటర్వెల్ సీన్ కొంచెం కష్టమయ్యేది అన్నమాట మీరు చెప్పినారు అన్నారు.
యాహ్! యాహ్! అన్నారు. అన్నారు. హ్మ్. అన్నారు. నేననేదేంటంటే ఒక తోటి ఆర్టిస్ట్‌ని అంత బాగా గుర్తించే చిరంజీవి గారి విషయంలో మీరు వాళ్ళేదో ఫ్యాన్స్ తొందరపడ్డారు, తప్పు చేశారని చిరంజీవి గారి మీద ఎందుకు అలిగారు మీరు?
సరే ఇది మా ఉన్నదే తప్పే ఉంది.
ఈ క్వశ్చన్ వద్దంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఓకే.
చిరంజీవి గారి మీద నేను అలిగిన దానికి కారణం
హ్మ్.
అది నాకు బాగా తెలియవచ్చింది.
హ్మ్.
ఇది చెప్పాల్సిందే,
హ్మ్.
బాగా తెలియవచ్చింది ఏంటంటే, అసలు వద్దు సార్ ఇది వద్దు.
ఓకే. రైట్. రైట్.
ఒకటి గతం గురించి మాట్లాడితే మంచి మాట్లాడినా నా ఆయన వైపు మంచి అయినా నా వైపు మంచి అయినా దాన్ని మళ్ళీ గుర్తు చేయించడం వల్ల ఆయన ఫ్యాన్స్కి ఆయనకి ఇంకా కొందరికి నచ్చకపోవచ్చు, లేదు హర్ట్ అవ్వచ్చు.
Yeah! అవును.
సో అందువల్ల అది అవాయిడ్ చేస్తే బెటర్ అన్నది.
యాహ్! యాహ్! షూర్.
Because నా మదర్ చనిపోయిన తర్వాత నాకేమనిపించింది, జీవితం అనేది శాశ్వతం కాదు, అది అందరికీ తెలిసింది. కానీ నాకు ప్రాక్టికల్గా ఫస్ట్ ట్రాజెడీ మా ఇంట్లో.
ఈ ట్రాజడీ రాగానే నాకు ఏమనిపించింది, మనం ఇంకా ఎన్ని రోజులు ఉంటామో ఎప్పుడు పోతామో మనకే తెలియదు. ఉన్నంత వరకు ఎవరిని నొప్పించకుండా మంచిగా వీలైతే మిగిలిన వాళ్ళకి హెల్ప్ చేసి బతకాలి. ఎవరిని మాత్రం ఏ ఏ విషయాలను హర్ట్ చేయకుండా ఉంటే బాగుంటుంది అన్నది కూడా నేను నా మనసులో నేను అనుకున్నాను. So let us avoid which hurts somebody.
Yeah, okay okay. And మీరు మొన్న ఫంక్షన్లో సక్సెస్ మీట్లో అన్నారు కదా, ఇది క్లారిటీ ఇవ్వడానికి కోసం మాత్రం ఈ ఒక్క క్వశ్చన్ అడిగి ఫినిష్ చేద్దాం మనం.
సరే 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 సరే.
ఆ సక్సెస్ మీట్లో అన్నారు చిరంజీవి గారికి ఏదో ఇప్పుడే కలుస్తున్నట్టుగా చాలామంది అంటున్నారు, బిఫోర్ మేము కలిసాము, ఇదే కాదు అని.
అవును.
బట్ జనాలకి ఎవరికి అది హింట్ లేదు కాబట్టి ఇప్పుడే కలిసినట్టుగా ఉంది జనాలకి, చాలా ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులకి. అంటే మీరు
అంటే ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఎప్పుడు ఫస్ట్ ఫస్ట్ కలిసామంటే హుదూద్ ఫంక్షన్.
ఓకే.
హుదూద్ ఇది ఆ సైక్లోన్ తర్వాత ఒక ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్. నా దాంట్లో ఏదైనా తప్పు ఉంటే you stop, correct it. So
మేము సైతం అండి.
మేము సైతం అన్న ప్రోగ్రాంలో ఫస్ట్ కలిశాను. అప్పుడు జనరల్గా హలో హలో అని మాట్లాడుకున్నాము. ఆ తర్వాత కొన్ని ఫంక్షన్స్లో హలో హలో వరకే మాట్లాడాము. ఊరికే హలో సార్, హలో రాజశేఖర్, బాగున్నారా బాగున్నారా ఇలా మాట్లాడుకున్నాము. తర్వాత ఎన్నో ఫంక్షన్ల అలా కలవడం జరిగింది స్టేజ్ పైగా. తర్వాత టి సుబ్బరామిరెడ్డి గారి ఇంట్లో డిన్నర్స్లో కలవడం జరిగింది. కలిసేప్పుడు మేము అన్ని విషయాలు మాట్లాడుకున్నాము, కానీ ఈ పాత విషయం గురించి మేము ఎప్పుడు మాట్లాడుకోలేదు. కానీ ఒకసారి జీవిత వచ్చి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఉన్నారు. ఎందుకు వెళ్ళి ఉన్నారంటే to just to put a word for Shivani joined in Apollo Medical College.
Okay.
So Apollo Medical కాలేజ్లో జాయిన్ అయిన దానికి thanks చెప్పడానికో లేదా కాలేజీలో అప్లై చేసింది సీటు కోసము Jeevitha went to him to meet Chiranjeevi గారి, ఆయన సపోర్ట్ దానికి కావాలా అని.
okay.
అప్పుడు వెళ్ళినప్పుడు చిరంజీవి గారు రామ రామ అని బాగా రిసీవ్ చేసుకున్నారు ఇంట్లో. రిసీవ్ చేసుకున్న తర్వాత జీవితాన్ని ఎక్కడ రాజశేఖర్, ఎక్కడ రాజశేఖర్ రాలేదా, నువ్వు మాత్రమే వచ్చావమ్మా అని అడిగితే జీవిత వెంటనే నాకు ఫోన్ చేసింది.
ఓకే.
ఫోన్ చేసి ఇలా చిరంజీవి గారు వాళ్ళ ఇంట్లో ఉంటే ఫోన్ చేసి ఇలా చిరంజీవి గారు అడుగుతున్నారు మీరు రావాలి అంటే, సరే నేను ఇంకా రెడీ అవ్వలేదంటే సరే నేను వస్తాను అని వచ్చి జీవిత ఇంటికి వచ్చి తీసుకెళ్ళావు కదా, ఇంటికి వచ్చి మళ్ళీ నేను తీసుకుని చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాం. అప్పుడు మాట్లాడుకున్నాము.
ఓకే.
అప్పుడు మాట్లాడుకున్నాము, మన నచ్చంది జరిగిపోయింది, అలా జరగకుండా ఉంటే బాగుండేది, ఏదో అయ్యింది అయ్యింది, let us forget everything అన్నట్టు ఇద్దరు మాట్లాడుకున్నాం. మాట్లాడుకుని ఆ మీటింగ్ తర్వాత నే T Subbarami Reddy function, so many other ఫంక్షన్స్లో కూడా ఇది ఈ మీటింగ్ జరిగింది ముందు హుద్దుదత్త ఫస్ట్, హుద్దుద్ ఫస్ట్, ఆ తర్వాత కొన్ని స్టేజెస్ ఫస్ట్, తర్వాత వాళ్ళ ఇంట్లో మీట్ చేయడం జరిగింది. తర్వాత జరిగింది టి సుబ్బరామిరెడ్డి గారి ఇంట్లో డిన్నర్. సో అక్కడ కూడా చాలా విషయాలు మాట్లాడుకున్నాము. ఈ విషయం మాట్లాడాల్సిన అవసరం లేదు కదా.
ఓకే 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 అందుకే వచ్చా. ఓకే, జనాలకి ఏంటంటే ఇక కరెక్ట్ ఈ టైంలో వెళ్ళారని ఒక చిన్న డౌట్ ఖచ్చితంగా వస్తుంది కాబట్టి అడిగాను.
ఎస్ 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 అండ్ అలా మాట్లాడుకున్న సందర్భాలనే నేను అప్పుడు కూడా సినిమా ఉంది కదా, ధ్రువ సినిమా, ధ్రువ సినిమాలో మంచి ఇది క్యారెక్టరు అరవింద్ స్వామి క్యారెక్టర్, ఈయన క్యారెక్టర్ మంచిది, రామ్ చరణ్ క్యారెక్టర్ మంచిది, అరవింద్ స్వామి వాళ్ళ క్యారెక్టర్ కూడా మంచిది, నాకు చాలా నచ్చింది సార్ అన్నట్టు నేను ఓ మాట అన్నాను ఆ సినిమా గురించి.
ఓకే. అరవింద స్వామి గారు. ఓకే.
మీరు చేయడానికి అంటున్నారా అంటే I don't mind sir అన్నట్టు ఆయనతో చెప్పాను.
ఓకే ఓకే.
చెప్పితే బట్ అన్ని డెసిషన్ మా అప్పుడు ప్రసాద్ గారు మళ్ళీ నాకు ఫోన్ చేశారు. ఎవరు గుండు ప్రసాద్ గారు ఫోన్ చేసి చెప్పారు, రాజశేఖర్ అరవింద్ స్వామిని వాడేదాని వల్ల మేము కొన్ని ఎన్నో షార్ట్స్ పాతదే యూస్ చేసుకోవచ్చు, thanks for showing the interest అన్నట్టు కూడా ఆయన చెప్పారు.
ఓకే ఓకే, వాడుకోవచ్చు.
ఇది జరిగింది.
ఎవరైనా మీరుంటే ఇంకా క్రేజ్ వచ్చేది ప్రాజెక్ట్కి.
నాకు చేయాలనిపించింది, బట్ వాళ్ళ అరవింద్ స్వామిని పెట్టుకోవడం వల్ల ఎంతో ఖర్చు తగ్గుతుంది కదా,
అవును అవునవును, అవి షార్ట్స్ వాడచ్చు.
ఎందుకంటే కాంబినేషన్ తక్కువనే, మిగిలినంతా ఒరిజినల్ థింగ్సే వాడుకోవచ్చు.
అవును అవును.